ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత మన ర్యాలీగా బయలుదేరుతుంది. వరకు అందరూ ర్యాలీగా
ర్యాలీ మొత్తం వెనక పోవాలా? ర్యాలీ ముందు వెనక పోవాలా? ప్రచారాలు ముందుంటుంది, బండి వెనక పోవాలా? ప్రచారాలు ముందుంటుంది, ఆ ముందు వెనక.
శ్రమని దోపిడీ చేసేటటువంటి ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అచ్చాదిన్ మంచి రోజులు వస్తాయనేటటువంటి పేరుతో అధికారాన్ని కైవసం చేసుకుని ఈరోజు ఎన్నికల్లో ఎన్నికల ఫాసిజాన్ని, న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగేటటువంటి క్రమాన్ని కూడా వమ్ము చేసి గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయత్నాలు జయప్రదం కావాలని మనం అందరం కూడా ముక్త కంఠంతో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దోపిడీ వ్యవస్థకి, అప్రజాస్వామిక నిరంకుశ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇక్కడ పోటీ చేయడం అనేది మనందరికీ కార్మిక వర్గానికి వచ్చినటువంటి ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఎన్నికలు మీ అందరికీ తెలుసు సోదరి సోదరులారా, డబ్బుతో కూడుకుని ఉన్నాయి. ఏమంటున్నారో తెలుసా? కార్మికులు ఎర్ర జెండా పెట్టుకుని మీతో పోరాడడానికి వస్తారు, కానీ ఓట్లు మేము వేయించుకోగలం, డబ్బు ఇచ్చుకోగలం, మద్యం పోయించగలం అని చెప్పేసి అంటున్నారు మిత్రులారా. ఇది తేల్చుకునేటటువంటి ఒక సమయం.
సోదరి సోదరులారా, తొంభై ఏడు కోట్ల ఓటర్లలో ఈరోజు సగం మంది యువ జనాభా, యువత. ఈ యువతని ఈరోజు ఏ రకంగా కూడా రాజకీయాల గురించి ఆలోచించకుండా విద్వేషాలు, మత విద్వేషాలు, కుల విద్వేషాలని రెచ్చగొట్టి కులాల పేరుతో మతాల పేరుతో పోగు చేసే పని చేస్తా ఉన్నారు. అవునా కదా? అంతేకాదు, మద్యం విచ్చలవిడిగా వీధి వీధికి మద్యం అమ్ముతూ ఈరోజు చిన్న వయసులోనే మద్యం, గంజాయి అలవాటు చేయడం ద్వారా బానిసల్ని చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అవునా కాదా? ఇలాంటి బ్రతుకులా మనం కోరుకునేది? లేకపోతే మన బిడ్డల్ని చదివించుకుని ఆ బిడ్డలకి ఉద్యోగం వచ్చేటటువంటి వ్యవస్థ, ఆ బిడ్డలకి పని దొరికే వ్యవస్థ కావాలా? మీ అందరికీ తెలుసు, గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చాం. ఎవరు తీసుకొచ్చాం? పని హక్కు ఉండాలా అని కమ్యూనిస్టుల మద్దతుతో Congress యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు మనం అడుగుతున్న ఉపాధి ఒక హక్కుగా ఉండాలా? చదువుకున్న బిడ్డలకి ఉద్యోగం దొరికేటటువంటి పరిస్థితి ఉండాలా? పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం అలాంటి గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలా అని ఈరోజు Congress పార్టీ ఒక హామీతో ముందుకు వస్తుంది. ఒక్కరే కదా. మరి ఓడిపోయిన వాళ్ళకి ఓటు వేసిన వాళ్ళ ఓట్లు మురిగిపోయినట్లేనా? కాదు. మన ఓటు ఎవరికి వేసామనేటటువంటిది కీలకమైంది. ఈ రోజు మన ఓటు మనం నలభై వేలు యాభై వేలు వస్తే మనం గెలుస్తామని చెప్పేసి అనుకుంటే మనకి ఇరవై వేలు ఓట్లు వచ్చినా ఇది మన బలం, కార్మిక వర్గ బలం, పేదల బలం, కష్టజీవుల బలం, మహిళల బలం, ఇది యువత బలం. అందుకని మన ఒక్క ఓటు చాలా విలువైంది మిత్రులారా. మనం ఓటు వేయడమే కాదు, ఈరోజు కార్మిక సంఘాల్లో, రైతు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఓటు వేయడమే కాదు, మనం ప్రతి ఒక్కరం కూడా ప్రచార కార్యకర్తగా మారాల్సిన అవసరం ఉంది. మన కుటుంబాలకు మనం నచ్చజెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ప్రజా వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి ycp మీ అందరికీ తెలుసు, ఎన్ని ఆగడాలో నేను చెప్పాల్సిన అవసరం ఎలా. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్ని ఆగడాలు చేసిందో. మరి ప్రతిపక్షం అత్యంత దుర్మార్గమైన ఒక హంతక ప్రభుత్వం అంటున్నారు, ఎన్నికలు చేయలేరట. మేము అడుగుతున్నాం, ప్రజలకి నాయకత్వం వహించేటటువంటి పార్టీకి ధైర్యం లేకపోతే
ఒక కూటమిగా ఏర్పడి ఆ యొక్క కూటమిలో ముఖ్యంగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ, బీకేఎస్ ఈ పార్టీలన్నీ కలుపుకొని పోటీ చేస్తుంది. ఆ యొక్క ఇండియా కూటమి తరఫున ఈరోజు తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ అభ్యర్థి శ్రీ మురళి గారిని పోటీగా దించడం జరిగింది. ఈరోజు వారు నామినేషన్ వేస్తున్నారు. Congress పార్టీ ఈ ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి అనేక వరాలు ఇవ్వటం జరిగింది. ఆ యొక్క వీటిలో ఈ యొక్క ధరలకు సంబంధించి ఏదైతే రైతులు కోరుకున్నారో వాటిని పెట్టడం జరిగింది. స్వామినాథన్ కమిషన్ సంబంధించినటువంటి ధర నిర్ణయిస్తామని కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా మేనిఫెస్టో ప్రకటించ ప్రకటించడం జరిగింది. అందులో మోడీ గ్యారంటీ అని పెట్టారు. Congress పార్టీ ఏ విధంగా అయితే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ విధంగా కాకుండా మోడీ గ్యారంటీ అంటే మోడీ గ్యారంటీ పార్టీ గ్యారంటీ కాదు, ఇది మోడీ గ్యారంటీ. నలభై ఏడు ఇరవై నలభై ఏడో సంవత్సరానికి ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారంట. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు ఇస్తారు. అప్పటి వరకు మీరు చూస్తూ ఉండాల్సిందే. అదేవిధంగా ఈ యొక్క భారతదేశాన్ని నలభై ఏడో సంవత్సరానికి ఆర్థికంగా మొదటి స్థానంలో నిలుపుతాను అని చెప్పి చెప్తున్నాడు. ఇవన్నీ కూడా కళ్ళబొల్లి మాటలు. ఇప్పుడు పూర్తిగా ఈ పది సంవత్సరాల్లో భారతదేశం ఎక్కడికో దిగజారిపోయింది. అటువంటిది ఈ రోజు నలభై ఏడుకి ఏ విధంగా అతను నిలబెట్టగలుగుతారు? మాకు నాలుగు వందలు వస్తాయి, నాలుగు వందలు వస్తాయి చెప్తే నాలుగు వందలు కాదు కదా, నూట తొంభై మించి రావడం లేదు. ఈ దూరి Congress పార్టీ కేంద్రంలో అధికారం చేపట్టబోతా ఉంది. ప్రజలంతా కూడా సుఖ సంతోషాలు సంతోషాలతో ఉండాలని చెప్పి చెప్పేసి మేమందరూ కూడా కోరుకుంటున్నాం. ఇంకా రాష్ట్రానికి వస్తే పూర్తిగా అప్పుల కుప్ప చేసేసి ప్రజలందరినీ కూడా ఆ యొక్క అగాధంలోకి నెట్టేయడం జరిగింది. ఎక్కడ పెట్టినా అవినీతి విలయతాండవం చేస్తుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఒక భూమి కానీ, చెరువు కానీ, కాలువ కానీ ఏది లేకుండా ఆ యొక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా కబ్జా చేసేస్తారు. ఇవన్నీ కూడా అరికట్టాలంటే ఈ రోజు తిరుపతిలో పి మురళి గారిని గెలిపించాలని చెప్పి చెప్పేసి నేను Congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
గోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు.
Congress ఈరోజు తిరుపతి ఎర్రజెండాలమయం అవుతా ఉంది. ఎప్పుడు మన ఎర్రజెండాలతో ఊరేగింపులు ప్రదర్శన చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు రాజకీయ హక్కుల కోసం ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నాం. ఎప్పుడు ప్రజల ముఖం తెలియని వాళ్ళు, తిరుపతి వీధి ముఖాలు తెలియని వాళ్ళు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పేరు చెప్పలేని వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు దేనికి వస్తారో నాకు చెప్పక్కర్లా. కానీ సిపిఐ నుంచి నిరంతరం తల్లో నాలుకలాగా పనిచేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శిగా ఉన్నటువంటి మురళి అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నాడు. ఎప్పుడు నిరంతరం పోరాటాలు ఉండే వాళ్ళని గెలిపించుకోవాలన్నా, ఇప్పటికీ డబ్బులు మూటలు తీసుకొచ్చి పెంచేవాళ్ళని తెలుసుకోవాలన్నా, దేవుడి పేరు చెప్పుకొని ఓట్లు అడగాలన్నా, ఇవన్నీ మనం చూసుకోవాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు సిపిఐ, సిపిఎం, Congress పార్టీ కలిసి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిగా ఏర్పడ్డాం. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇండియా కూటమి బలపరచాలని చెప్పేసి చేస్తా ఉన్నాం. ఇందులో బీజేపీ కేంద్ర ఆల్ ఇండియాలో కేంద్ర స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి ఘాతకాలు మొత్తం రమణ గారు చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారు. దేవుడి పేరు చెప్పిన ఓట్లు అడగాలని ప్రయత్నిస్తారు తప్ప ప్రజానీకానికి సంబంధించిన డెవలప్మెంట్ చేయడం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్కి ఒక్క బొట్టు సహాయం చేయలేకుండా నిలువున కూల్చి దేవుడంటే అది కేంద్రంలో బీజేపీ తప్ప ఒకటి కానీ కాదు. విభజన చట్టాల్లో ఉన్నది అమలు చేయలేదు. వెనకబడిన ప్రాంతం, రాయలసీమ ప్రాంతాల్లో ప్రతి జిల్లాకి యాభై కోట్ల స్థాయి ఇప్పుడు హామీని అమలు చేయలేదు.
కడపలో ప్రాజెక్టు స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ రావడం లేదు, రాజధానికి సహాయం చేయలేదు, పోలవరం సహాయం చేయలేదు, రాష్ట్రాన్ని అన్ని రకాల అధోగతి పాలు చేసేటువంటి బీజేపీ కేంద్రంలో ఉంది. వాళ్ళకి తాబేదారులుగా ఉన్నారు ఇక అధికార పార్టీగా ఉన్నటువంటి Jaganmohan reddy. ఈయన ఐదేళ్ళు అధికారంలో ఉన్నా కూడా కేంద్రాన్ని ఒత్తిడి చేసి మా రాష్ట్రానికి కావాల్సిన న్యాయమైన సంబంధం కావాలని అడగలే. ఎప్పుడు పోయినా ఆయన కాళ్ళు పట్టుకుని నా కేసు మరణించండి, నన్ను బెయిల్ కొనసాగించండి, నా కేసును కొట్టేయండి అని చెప్పి చెప్పడం తప్ప ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి సంబంధించినటువంటి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి కానీ, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి హామీ ప్రకారం యాభై కోట్లు ఇవ్వడం కానీ, రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా కానీ, రాజధానికి సంబంధించిన పరిష్కారం కాకుండా కానీ, దీంతో పాటు విశాఖపట్నం ఉన్నటువంటి స్టీల్ కూడా అమ్మేస్తా ఉన్నారు. ఏ ఒక్క సమస్య అయినా సరే నీకున్న బలాన్ని ఉపయోగించి ఉపయోగించి చేసావంటే ఈ ఐదేళ్లు నీ బానిస ద్వారాన్ని కాళ్ళు ఊచితే నొప్పి తగ్గుతుందని చెప్పని వారి నాలుగుతో కాళ్ళు సేవ చేస్తున్నటువంటి ఆ జగన్మోహన్ తప్ప ఒకటి కానీ కాదు. ఇప్పుడు కూటమి వచ్చింది, బీజేపీ tdp కూటమి. వాళ్ళెవరు? ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా tdp వచ్చింది. tdp అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేశారా? ఇప్పుడు మన tdp నాయకులు ఏమంటారు? మీ మోడీ అంతోడు ఎంతో ఎంత ఇవ్వండి అంత అంటా ఉన్నారు. ఇంకా సిగ్గుమాలిన పని చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేశారు? ఏ న్యాయం చేశారని బీజేపీ పక్కన పోతా ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు బీజేపీకి ఎవరైతే అంటగలుగుతారో వాళ్ళు తెలుగు ప్రజానీకాన్ని కూలీ చేసేట్లు లెక్క, తెలుగు ప్రజానీకాన్ని అన్యాయం చేసేట్లు లెక్క. అందుకని ఒక ఓటుతో గుణపాఠం చెప్పండి, అటు tdp కూటమి అటు వైఎస్ఆర్ కూటమి ఓడించడం ద్వారా ఈ కంకి కోళ్ళకు ఓట్లు వేయడం ద్వారానే న్యాయం జరగలదు. దీన్ని నిరంతరం పోరాటం సాగించే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి గెలుపుని కోరుతా ఉన్నాం. ఇక అనేక రాజకీయాలు చాలా ఉన్నాయి, మళ్ళీ చెప్తా కావాలంటే. ఇప్పటికైతే మాత్రం అటు tdp కూటమి అటు వైఎస్ఆర్ ఈ రెండు రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని దేశాన్ని ముంచేసేటట్టు మోడీకి మోకాడుతా ఉన్నారు. వీడికి ఎవరు ఓట్లు వేసినా అదంటే మోడీకే పోతుంది. tdp కి ఓటేసినా, janasena కి ఓటేసినా, ycp ఓటేసినా మళ్ళా పోయి బీజేపీ కాళ్ళ మీద పడి తప్ప ఒకటి కాదు కాదు. ఈ బానిస పద్ధతి కావాలా మన ఓటర్లకి? బానిస పద్ధతి అక్కర్లా. ఎవరికి ఓటు వేసినా పొయ్యి అక్కడే పడుతుంది కాబట్టి ఆవిడకి అవసరం లేదు. ఒక్క ఓటు కంకి కొడవలి, తద్వారా ఆ కూటమి రెండు కూటమిలకి ఇది కొనమని చెప్పని చెప్పి కోరుతా సెలవు తీసుకుంటా ఉన్నా.
ప్రశాంత వాతావరణం ఉండాలంటే ఎర్ర జెండాలు గెలిపించండి, ఎర్ర జెండాలు ఓటేయండి. ఆ రకంగా మీ యొక్క పవిత్రమైన ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి మన తిరుపతి ప్రశాంతతని కాపాడుకోవాలని చెప్పేసి మరీ మరీ మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి నామినేషన్ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మన మన పెద్దలందరూ కూడా మేము వచ్చిన అందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అందరం కూడా పోయి నామినేషన్ వేసి వస్తాము. ఈ నామినేషన్ అవకాశం కల్పించాలని చెప్పి మన కార్యకర్తలు కోరుతా ఉన్నాం. ఇప్పుడు మురళి నామినేషన్ కి ఐదు మంది వెళ్ళాలి. మురళితో పాటు నలుగురు, మన నారాయణ గారు, అంటే గోపాల్ రెడ్డి గారు, అదే రకంగా మన సిపిఎం నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారు, అదే రకంగానే మన హరినాథ్ రెడ్డి అన్న, వీళ్ళందరూ కూడా లోపలికి ప్రతి ఒక్కరూ పార్టీ ఆఫీసులోకి వెళ్ళాలి. భోజనాలు అరేంజ్ చేశారు.
జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐ అభ్యర్థిగా మురళి పోటీ చేస్తున్నాడు. ఎంపీగా Congress పార్టీ ప్రతాపం. ఈ తిరుపతి అనేది దేవస్థానం కాబట్టి ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా జరిగేటువంటి ఎన్నిక భవానీ తిరుపతి ఒక పట్టణం కావాలి. ఇక్కడ పోటీ చేస్తున్నది ఒక వైపు ఉంది ycp, ఇంకొక వైపు బీజేపీ, tdp. బీజేపీ tdp కూటమి రెండు కూడా ycp కూడా ఎవరికి ఓట్లు వేసినా అది ఢిల్లీలో పోయి అమిత్ షా పాదాల మీద పడేది తప్ప అందులో ప్రజలకు ఉపయోగం. ఆ పాదాల మీద పడే ఓటు ఏం కోరుతామంటే, అయ్యా పదేళ్ళగా జైలు పైన నాకు అవకాశం ఇచ్చావు, భవిష్యత్తులో కూడా నేను జైలు పోకుండా నన్ను కాపాడమని చెప్పి Jaganmohan reddy కాపాడాలి. అందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి కాపాడుకోవాలని కోరుతున్నాను. బీజేపీ tdp కూటమి వాళ్ళు కూడా వాళ్ళకి వేసే ఓటు కూడా అక్కడ పోయి మోడీ పాదాలు పడతారు. మోడీ పాదాలు పడి వాళ్ళు చేస్తే రేపు రాబోయే రోజుల్లో నాకు చేసిన చేయండి, నా కేసులు రద్దు చేస్తుంది, నన్ను కేసులు రద్దు చేస్తూ Jaganmohan reddy జైల్లో పెట్టండి అని కోరుకోవడానికి నాకు చంద్రబాబు Chandrababu naidu కూటమి ప్రయత్నిస్తారు. ఈ ఇద్దరు వాళ్ళ వాళ్ళ సొంత కేసుల కోసం సొంత ఆపద నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి రాష్ట్ర విభజన తెలియదు నేను చెప్పను, ఒక్కటనే ఒక సహాయం చేశారా? రాయలసీమ ప్రాంతం, వెలుగుబడి ప్రాంతం ప్రతి జిల్లాకి యాభై కోట్ల రూపాయలు ఇస్తామని కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టారు. రాజధాని నిర్మాణం కోసం రాజధాని నిర్మాణ సహాయపడగా భూమి చూస్తూ ఉన్నారు. ఈ విశా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేస్తారు, అమ్మేస్తారు. ఇవేమీ కోరడం లేదు. అటు Chandrababu naidu కూటమి కానీ, ఇటు ycp కూటమి కానీ, ఈ రాజధాని రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి అన్యాయం జరుగుతుంది. దీని నుంచి విముక్తి కోసం మమ్మల్ని విముక్తి చేయండి, నా కేసులు విముక్తి చేయండి. ముందుగా ఓటేస్తే మనకి కానీ ఓటు వేయాల్సిన పని లేదు. అందుకే కమ్యూనిస్ట్ పార్టీకి Congress పార్టీకి ఓటు వేయడం ద్వారా ఒక ఓటు రెండు పెట్లు కామన్ అంటారు, రెండు పెట్లు రాముని పెట్టి పద్ధతి అవసరం. దీంతో పాటు వాళ్ళే కాదు, ఒకవైపు న్యాయ వ్యవస్థ, ఇంకొక వైపు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? కడపలో జడ్జి ఏమంటున్నారంటే మీరు